ఇట్లా మరి మరి ఈ బీఆర్ఎస్ పార్టీ ఏమనుకుంటుందో మరి, బీఆర్ఎస్ పార్టీ ఏమనుకుంటుందో మరి, గిట్ల గీ దొంగలకి ఇస్తారా టికెట్లు? ఒకనికి ఇస్తేనే వాడు గోడ దునికి బాయే, మళ్ళా గోడ దునికి పోయి తిరిగి వచ్చినోనికి ఇస్తారా? ఒకసారి ఊంచింది నాకుతారా ఎవరన్నా? ఊంచింది అయిపోయింది, మళ్ళీ నాకుతారా దాన్ని? ఊంచింది నాకుతారా? మరి వీళ్ళకే తెలవాలి, ఈ బీఆర్ఎస్ నాయకులకే తెలవాలి. గిట్ల చేస్తే పార్టీ ఎక్కడ ప్రజాదరణ పొందితే? జంగయ్య అన్న కోమటిరెడ్డి వాటర్ నీళ్ళు అంట చూడు చెప్పిన మల్లిగాడి పేపర్ చదవండి బ్రదర్, విడిచిపెడతలేవు కదా నువ్వు. పవన్ పెరియో జై భీమ్ జై భారత రాజ్యాంగం. గుడ్ మార్నింగ్ Chiluka Praveen అన్నయ్య. బ్రదర్స్ చాలామంది మధ్య కొంతమంది జై భీమ్ జై భారత రాజ్యాంగం అంటాను. జై భారత రాజ్యాంగం అంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అట్నే ఉన్నది అనుకుంటాను మీరు. ఇంకా ఎప్పుడో దాన్ని ఒక పేజీ ఒక పేజీ ఒక పేజీ చింపుకుంటా పోతూనే ఉన్నారు. ఇంకేమున్నదల్లా? నాడు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఏం లేదు అట్లనే, దానికి అడిషనల్గా ఓ వచ్చిపడ్డాయి చాలా. జై భారత రాజ్యాంగం బదులు జై ఎస్సీ బీసీ ఎస్టీల ఐక్యత అని పోరాటం చేస్తే చింపేసిన రాజ్యాంగాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఒక దగ్గర కూర్చి అద్భుతమైన విధంగా ఆ రాజ్యాంగం తయారు. ఎన్ని పనికిరాని అన్ని తీసుకొచ్చి పెట్టింది కదా ఆల్రెడీ రాజ్యాంగంలో. ఇంకా జై భారత రాజ్యాంగం ఎక్కడిది? నాకు అన్నప్పుడు అలా నాకు ఇదే విచిత్రం అనిపిస్తుంది. కొంతమంది అంటాను జై భారత రాజ్యాంగం అంటాను, ఎన్నుండే ఎంత కాడికి వచ్చిందో చూడుర్రు ఒకసారి రాజ్యాంగం. రాజ్యాంగాన్ని మెల్లమెల్లగా మార్చేసింది కదా ఇప్పటికే సగం. వాళ్ళకు ఇప్పుడు ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వచ్చింది, అది రాజ్యాంగం పరంగా చేసిన చట్టమే కదా. మరి ఈ రిజర్వేషన్లు అనేటివి కుల అసమానతల పరంగా ఇచ్చినాయి. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ దేనికి ఇచ్చిండ్రు? పేదరికం వల్ల ఇచ్చిండ్రు. అంటే అది అప్పుడు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి విరుద్ధమైనది అది. మరి తీసుకొచ్చి ఇప్పుడు దాన్ని రాజ్యాంగంలో పొందుపరిచిండ్రు. కాబట్టి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అట్లనే లేదు, అది మలినానికి గురైపోయింది, మలినం అయిపోయింది అది. దాన్ని అర్థం చేసుకోరు. అన్న మీ office landmark where stylish free కాట. బ్రదర్ ఏమన్నా ఉంటే పెట్టండి, తప్పకుండా పెడతాం. ఇక ఇల్లు అడగడం కంటే. ఎమ్మెల్యే టికెట్ కోసం డైరెక్టర్ రాజయ్య పార్టీలు మారుస్తున్నారు. ktr గారు మీరు యువకులను ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి, డబ్బున్న వాళ్ళకి ఇవ్వకండి. ఈ అభి అమ్ములుకున్న సోయి మరి బీఆర్ఎస్ పార్టీకి లేదేమో. మరి ఆల్రెడీ కాంగ్రెస్ కూడా దునికి మిమ్మల్ని చీకొట్టి కాంగ్రెస్ కూడా దునికిండు రాజయ్య. మిమ్మల్ని చీకొట్టి కాంగ్రెస్ గూడుకు వెళ్ళిన రాజయ్య మళ్ళీ వెనకకొచ్చి మీ దగ్గర ఉంటే ఇంత పెద్ద శూరుడు, ఇంత పెద్ద మునగాడని లెక్కలు చెప్తాను కదా మీరు. అంతకంటే నిజాయితీ పరుడు లేడన్నట్టు చెప్తాను.
అసలు సిసలు బానిస దొంగ రాజయ్య, అసలు సిసలు బానిస రాజయ్య. ఇక్కడ మా వ్యూవర్స్కి అర్థమైంది, నెటిజన్లకు అర్థమైంది రాజయ్య యశవంతుడు అనేది. దయచేసి మిత్రులారా, స్టేషన్ ఘన్పూర్ ప్రజలు ఎవరున్నా కూడా ఇక్కడ పెట్టలే కదా మన నెంబర్, నేను ఒకసారి ఇస్తున్నా నెంబరు 9704642961. ఇది స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు కావచ్చు, తప్పకుండా ఈ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపండి. మనం రాజకీయ సమరంలోకి దిగబోతున్నాం, యుద్ధం చేయడానికే దిగుతున్నాం మనం. ఈ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపండి. అదేవిధంగా నేను చెప్పిన ఇంతకుముందే, ఓటు దేదో నోటు దేదో, ఒక రూపాయి మనమే ఖర్చు పెట్టుకోవాలి, ఆ రూపాయితోటి రాజకీయ యుద్ధం మనమే చేయాలి. కాబట్టి రాజయ్య లాంటి, కడియం శ్రీహరి లాంటి నయవంచికలు రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ నియోజకవర్గాలు ఉన్నారో వాళ్ళందరినీ పొతం పెడదాం. తప్పకుండా ఈ నెంబర్కి మీ యొక్క డీటెయిల్స్ పంపండి. మనం రాజకీయ యుద్ధాన్ని ప్రారంభిద్దామని మరొకసారి మీకు చెప్తున్నా.